Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఎవరైతే డైట్లో ఉన్నారో వాళ్ళకి హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. చూడండి, ఇక్కడ మనం నల్ల శనగలు ఉన్నాయి కదా, నల్ల శనగలు ఒకవేళ మీరు తినాలి అనుకుంటే ఇలా మొలకలతో మొలకలతో తినలేకపోతే ఇలా ఫ్రై చేసేసుకోండి, చాలా బాగుంటాయి. మీకు ఎక్కువ ఆకలి కూడా వేయదు. ఇలా ట్రై చేసేయండి, హెల్దీ కూడా, చాలా హెల్దీ డైట్లో ఉండేవారికి. ఇలా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో పోపు దినుసులు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసేసి, ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, మెయిన్ కరివేపాకు వేసుకోవాలండి, చాలా బాగుంటుంది, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మొలకలతో శనగలు వేసేసుకొని దాన్ని కొంచెం లైట్గా ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. మీరు ఆయిల్ ఎంత తక్కువ వేసుకున్నా పర్లేదండి, మన టేస్ట్ అయితే సేమే వచ్చేస్తుంది. ఇలా ఒకసారి ఫ్రై చేసుకొని దీనికి సరిపడగా సాల్టు, లైట్గా పసుపు, చివరిలో లైట్గా గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, నల్ల శనగల ఫ్రై రెడీ.